Tamil Nadu రాజకీయాల్లో ఒక కీలక పరిణామం జరిగింది. 9 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సీనియర్ నేత కేఏ సెంగుట్టైన్ తన మద్దతుదారులతో విజయ్ నాయకత్వంలోని టీవీకే పార్టీలో చేరారు. కాగా సెంగుట్టైన్ చేరిక ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో టీవీకే పార్టీకి ఒక ప్లస్ పాయింట్ అవుతుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో మద్యం కుంభకోణం కీలకం కానుంది.
కరూర్ ఘటన షాక్ నుంచి సినీ నటుడు విజయ్ నాయకత్వాన గల టీవీకే పార్టీ ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. దీంతో వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికలపై విజయ్ ఫోకస్ పెట్టారు. కాగా వచ్చే ఏడాది మే లేదా జూన్ నెలలో తమిళనాడు ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఇందులో భాగంగా తమిళనాడు వ్యాప్తంగా ర్యాలీ నిర్వహించడానికి టీవీకే పార్టీ సన్నద్ధమవుతోంది. కాగా తమిళనాడు రాజకీయాల్లో తాజాగా ఒక కీలక పరిణామం జరిగింది. సీనియర్ నేత కెఏ సెంగుట్టైన్ తాజాగా తన మద్దతుదారులతో విజయ్ నాయకత్వంలోని టీవీకే పార్టీలో చేరారు. సెంగుట్టైన్ అంటే సాదాసీదా రాజకీయ నాయకుడు కాదు. తమిళనాడు రాజకీయాల్లో బాగా సీనియర్గా ఆయనకు పేరుంది. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 9 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఘనత ఆయనది. 1977లో ఆయన తొలిసారిగా ఎమ్మెల్యేగా అయ్యారు. అంతేకాదు, చాలా కాలం పాటు అన్నా డిఎంకేలో ఆయన కొనసాగారు. అలాగే దివంగత ముఖ్యమంత్రి జయలలితకు వీర విధేయుడిగా సెంగుట్టైన్కు రాజకీయాల్లో పేరుంది. ఇటీవల అన్నా డిఎంకే నుంచి సెంగుట్టైన్ను ఎడప్పాడి పళనిస్వామి బహిష్కరించారు. పళనిస్వామి నియంతలా వ్యవహరిస్తున్నారని ఆరోపించినందుకు ఆయనను పార్టీ నుంచి తొలగించారు. కాగా ఈరోడ్ జిల్లాలో బలమైన నాయకుడిగా సెంగుట్టైన్కు పేరుంది. అంతేకాదు, 2026 అసెంబ్లీ ఎన్నికల్లో సెంగుట్టైన్ చేరిక టీవీకే పార్టీకి తప్పకుండా ఒక ప్లస్ పాయింట్ అవుతుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. కాగా సీనియర్ నేత సెంగుట్టైన్కు టీవీకే పార్టీ అధినేత విజయ్ సాదరంగా స్వాగతం పలికారు. దశాబ్ద కాలం పాటు ప్రజాసేవలో ఉన్న సెంగుట్టైన్ తమ పార్టీలోకి రావడం సంతోషాన్నిస్తుందన్నారు విజయ్. అంతేకాదు, సెంగుట్టైన్ రాజకీయ అనుభవాన్ని తమ పార్టీ తప్పకుండా ఉపయోగించుకుంటుందన్నారు. అలాగే సెంగుట్టైన్కు టీవీకే పార్టీలో సముచిత ప్రాధాన్యం ఉంటుందని హామీ ఇచ్చారు విజయ్.
కాగా వచ్చే ఏడాది జరగనున్న తమిళనాడు ఎన్నికల్లో మూడు పార్టీల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఇందులో మొదటిది డీఎంకే. ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని డీఎంకే ఇప్పటికే అధికారంలో ఉంది. కాగా రెండోది అన్నా డీఎంకే. ఈ ఏడాది అన్నా డీఎంకే, బీజేపీ మధ్య పొత్తు కుదిరింది. అయితే కొన్ని రోజులు గడిచాయో లేదో రెండు పార్టీల మధ్య పొత్తు ఫెయిల్ అయ్యింది. ఇక మూడోది విజయ్ నాయకత్వంలోని టీవీకే పార్టీ. కాగా ద్రవిడవాదంతో తమిళుల మనస్సు దోచుకోవడానికి విజయ్ ప్రయత్నిస్తున్నారు. కాగా తమిళనాడులో కొంతకాలం కిందట మద్యం కుంభకోణం వెలుగు చూసింది. ఇందుకు సంబంధించి ప్రాథమిక సాక్ష్యాధారాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించింది. కాగా Tamil Nadu state marketing corporation limited TASMAC గతంలో అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీంతో టాస్మాక్ పై వచ్చిన అవినీతి ఆరోపణలపై directorate of vigilance and corruption FIR దాఖలు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. కుంభకోణం మొత్తం భారీగా ఉండడంతో మనీ లాండరింగ్ చట్టం కింద ఈడీ దర్యాప్తు చేపట్టింది. ప్రధానంగా డిస్టిలరీలు ఈ కుంభకోణంలో కీలకంగా మారాయి. తమిళనాడులో నల్లధన లావాదేవీలకు ప్రైవేట్ డిస్టిలరీలు కేంద్రంగా ఉన్నాయన్న ఆరోపణలు చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తమిళనాడు రాజకీయ ప్రముఖుడు సెంథిల్ బాలాజీతో సంబంధం ఉన్న అందరి నివాసాల్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ఇన్వాయిస్లు పెంచడం, అలాగే మోసపూరిత ఇన్వాయిస్లతో ప్రైవేట్ డిస్టిలరీ అక్రమంగా భారీ ఎత్తున సొమ్ము పోగేసుకున్నాయని ఈడీ ప్రాథమిక దర్యాప్తులో వెల్లడయ్యింది. లక్ష విలువైన లక్షన్నరగా ప్రైవేట్ డిస్టిలరీ చూపించినట్లు సమాచారం. టాస్మాక్కు ముఖ్యమైన మద్యం సరఫరాదారులుగా ఉన్న అనేక ప్రైవేట్ డిస్టిలరీలపై ఈడీ ప్రత్యేక దృష్టి పెట్టింది. దీంతో డీఎంకే విజయ అవకాశాలను దెబ్బతీయడానికి లిక్కర్ స్కామ్ను శాసనసభ ఎన్నికల్లో ప్రధానాంశం చేయాలని కమలనాథులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ వెలుగు చూసిన నేపథ్యంలో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయం పాలైన సంగతి తెలిసిందే. కాగా తమిళనాడులోనూ అవే పునరావృతం చేయాలని బీజేపీ భావిస్తోంది. ఏదేమైనా తమిళనాడు ఎన్నికల్లో సత్తా చాటడానికి సినీ నటుడు విజయ్ పార్టీ సన్నద్ధమవుతోంది.